కొనసాగుతున్న సహాయక చర్యలను మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు పర్యవేక్షిస్తున్నారు.
ఎస్ఎల్బి టన్నల్ ప్రమాదంలో ఏం జరిగిందో సహాయక చర్యలు జరుగుతున్నాయి.
లోకో ట్రైన్లో సొరంగం లోపలికి వెళ్లి వచ్చారు. టన్నెల్ లోపల పరిస్థితి భయంకరంగా ఉందని, నీటి ఉధృతికి బోరింగ్ మిషన్ కొట్టుకొచ్చిందని, అవసరమైన యంత్రాలు లోపలికి తీసుకెళ్లలేని పరిస్థితి ఉందన్నారు మంత్రులు. శనివారం ఎస్ఎల్బీసీ సొరంగంలో ఒక్కసారిగా పైకప్పు కూలిపోవడంతో అక్కడ పనులు చేస్తున్న కార్మికులు, ఇంజనీర్లు, ఆపరేటర్లు ఇరుక్కుపోయారు.
ఎస్ఎల్బి ఎస్ఎల్బి సొరంగంలో అధిక నీరు ఒత్తిడితో
ఫస్ట్ షిఫ్ట్ లో దాదాపు నలభై మంది వరకు సొరంగంలోని పని ప్రదేశానికి చేరుకుని పనులకు సిద్ధమవుతుండగానే ఈ ప్రమాదం జరిగింది. సొరంగ మార్గంలోని పద్నాలుగో కిలోమీటర్ వద్ద టన్నెల్ బోరింగ్ మిషన్ తో పనులు జరుగుతున్నప్పుడు ఈ ఘటన జరిగిందని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. అక్కడి నుంచి కొన్నాళ్లుగా పైకప్పు నుంచి లీకేజీలు ఉన్నాయి. అయితే శనివారం నాడు నీటి లీకేజీలతో పాటు మట్టి కూడా ఉబికి రావడంతో పైకప్పు కాంక్రీట్ సెగ్మెంట్స్ ఒక్కసారిగా కుప్పకూలాయి. దాదాపు పది సీసీ బ్లాకులు కూలిపోవడంతో వంద మీటర్ల మేర నీరు, మట్టి కూరుకుపోయింది. టీబీఎంకు సమీపంలో పనులు చేస్తున్న ఎనిమిది మంది అక్కడ చిక్కుకుపోయారు. మిగతా ముప్పై రెండు మంది వరకు కార్మికులు, టెక్నీషియన్లు బయటకొచ్చారు. దాదాపు నాలుగేళ్ల తర్వాత ఈ నెల పద్దెనిమిదిన తిరిగి పనులు ప్రారంభించారు.
ఈ ఇది రెండు వేల రెండు వేల ఐదు నుంచి ప్రారంభం జరిగింది.
పనులు ఆరంభమైన నాలుగో రోజే ఈ దుర్ఘటన జరిగింది.
కానీ ఇప్పటి వరకు ఇది దాదాపు నాలుగు నెలలు నాలుగు సంవత్సరాల్లో పూర్తయ్యేది.
పైకప్పు కూలిపోవడంతో పాటు విద్యుత్ సరఫరా నిలిచిపోయి చీకటి అలముకుంది.
దాదాపు రెండు రెండు దశాబ్దాలుగా ఈ ఎస్ఎల్బి పనులు జరుగుతున్నాయి.
దీంతో కార్మికులు దిక్కుతోచని స్థితిలో ప్రాణాలు కాపాడుకునేందుకు సొరంగ మార్గంలో పరుగులు తీసుకుంటూ బయటకు వచ్చే ప్రయత్నం చేశారు.
ఇది దాదాపు నాలుగు నాగార్జున సాగర్ నుంచి దాదాపు చుట్టుపక్కల నాలుగు వందల ఎకరా నాలుగు వేల ఎకరాలకు నీళ్లు అందించడానికి నలభై కిలోమీటర్ల సొరంగ మార్గం జరిగింది.
నీటి మట్టం పెరుగుతుండటంతో పక్కనే ఉన్న కన్వేయర్ బెల్ట్ ఎక్కి కొద్ది దూరంలో ఉన్న లోకో ట్రైన్ ను చేరుకుని అక్కడి నుంచి బయటకు వచ్చారు.
ఇదే
గత కొన్నేళ్లుగా పనులు జరుగుతున్న చోట పైనుంచి నీటి ఊట వస్తోంది.
చంద్రబాబు నాయుడు, రాజశేఖర్ రెడ్డి, కేసీఆర్, ఇప్పుడున్న రేవంత్ రెడ్డి ఇప్పటి వరకు దాదాపు రెండు దశాబ్దాలుగా ఈ రెండు దశాబ్దాలుగా ఈ ఎస్ఎల్బి పనులు జరుగుతున్నాయి.
దాన్ని నియంత్రించేందుకు మూడు వందల టన్నుల సిమెంట్ కాంక్రీట్, నలభై టన్నుల పియు రసాయన మిశ్రమాన్ని గ్రౌటింగ్ చేసి దాదాపు నియంత్రణలోకి తీసుకొచ్చారు. ఈ నెల పద్దెనిమిది నుంచి సొరంగం తవ్వకం ప్రారంభమైంది.
ఒక పక్క నుంచి ఇరవై కిలోమీటర్లు, మరొక పక్క నుంచి పదమూడు కిలోమీటర్లు, మధ్యలో ఇంకొక రెండు కిలోమీటర్ల దూరం ఎస్ఎల్బి లైన్ లూప్ చేయడం తయారైతే ఈ సొరంగ మార్గం ఓపెన్ అవుతుంది.
పద్నాలుగు మీటర్ల వరకు పూర్తయింది. అంతా బాగుందనుకునే లోపే ప్రమాదం జరిగింది. ఊట పెరుగుతోందని భావించారే గాని ఒక్కసారిగా పైకప్పు కూలుతుందని ఊహించలేదు. పెద్ద ఎత్తున మట్టితో కూడిన వరద వచ్చింది. దీంతో టన్నెల్ బోరింగ్ యంత్రం వద్ద ఉన్న కొందరు, సిమెంట్ సెగ్మెంట్లు అమర్చే ప్రాంతంలోని మరికొందరు వరదలో చెల్లాచెదురయ్యారు. దీనికి తోడు విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో అక్కడ ఏం జరుగుతుందో తెలియని గందరగోళ పరిస్థితి ఏర్పడింది.
నేను విన్నది నిజమేనా? దాన్ని ఎందుకు ఆశ్రమంలోకి తీసుకు?